యేసు ప్రభు యొక్క శిష్యులలో మొదటిగా చనిపోయింది ఇస్కరియోతు యూదా. యేసును అప్పగించి పాపం చేశానని పశ్చాత్తాపడి ఉరిపెట్టుకున్నాడు. పేతురు క్రీస్తు శకం అరవై నాలుగులో నీరో చక్రవర్తి చేతిలో హతమయ్యాడు. యేసు ప్రభువులాగా మరణమవ్వడానికి అనర్హుడను అని తలకిందులుగా సిలువ వేయమని కోరాడు. అంద్రేయ క్రీస్తు శకం అరవైలో గ్రీసు దేశంలో ఎక్స్ ఆకారంలో సిలువ వేయబడ్డాడు. జెబెదయి కుమారుడైన యాకోబు క్రీస్తు శకం నలభై నాలుగులో హేరోదు రాజు ఇతనిని తల నరికి చంపించాడు. జెబెదయి కుమారుడైన యోహాను, ఈయన అద్భుతమైన సాక్ష్యం కలిగి ఉన్నాడు. ఈయనను కొలాజియంలో మరుగుతున్న నూనెలో ముంచారు. ఏ హాని జరగకుండా బయటపడడంతో కొలాజియంలో ఉన్న చాలామంది ప్రజలు క్రైస్తవ్యంలోకి మారారు. ఆ తర్వాత ఈయనను పత్మాసు ద్వీపంలో బందీ చేశారు. అక్కడనే క్రీస్తు శకం తొంభై ఎనిమిదిలో సాధారణ మరణం పొందాడు. ఫిలిప్పు రోమా గవర్నర్ భార్యను క్రైస్తవ్యంలోకి ప్రభావితం చేశాడని క్రీస్తు శకం ఎనభైలో టర్కీలో మరణశిక్ష విధించారు. బర్తులోమయి క్రీస్తు శకం డెబ్బై ఒకటిలో అర్మేనియా రాజు తమ్ముడిని క్రీస్తు వైపుకు ప్రభావితం చేశాడని శరీరాన్ని బతికుండగానే ఒలిచి తల నరికి చంపించాడు అర్మేనియా రాజు. తోమా తోమా భారతదేశంలో విగ్రహారాధికులను అనేకులను క్రైస్తవ్యంలోకి మార్చాడని చెన్నైలో ఒక కొండపైన ఈటెలతో పొడిచి చంపారు. ఆ కొండను ఇప్పుడు థామస్ మౌంట్గా పిలుస్తున్నారు. మత్తయి పార్థియా, ఇథియోపియా లాంటి ఆఫ్రికా దేశాలలో పరిచర్య చేస్తున్నప్పుడు క్రీస్తు శకం అరవైలో హాల్బార్డ్ అనే ఆయుధంతో చంపారు. అల్ఫయి కుమారుడైన యాకోబు క్రీస్తు శకం అరవై రెండులో యెరూషలేములో ప్రకటిస్తున్నప్పుడు యూదులు రాళ్లతో కొట్టి హింసించి చంపారు. ఈయన దేహాన్ని యెరూషలేము మందిరానికి దగ్గరగా పూడ్చిపెట్టారు. యూదా, సీమోను వీరిద్దరూ లెబనానులో పరిచర్య చేస్తున్నప్పుడు క్రీస్తు శకం అరవై ఆరులో గొడ్డలతో చంపారు. మార్కు క్రీస్తు శకం అరవై ఎనిమిదిలో ఈజిప్టులో మెడకు తాడు కట్టి చనిపోయేంత వరకు వీధులలో ఈడ్చుకెళ్లారు. లూకా క్రీస్తు శకం ఎనభైలో గ్రీసు దేశంలో చర్మాన్ని ఒలిచి ఒలీవ చెట్టుకు సిలువ వేశారు. పౌలు పౌలుకు రోమా పౌరసత్వం ఉన్న కారణంగా సిలువ వేయకుండా ఈయనను క్రీస్తు శకం అరవైలో కత్తితో తల నరికి చంపారు. చివరిగా ఇస్కరియోతు యూదా స్థానంలో తీసుకున్న మత్తీయను క్రీస్తు శకం ఎనభైలో తల నరికి చంపారు.